సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారము, మూలా నక్షత్రము, నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి రోజు. చిన్న పిల్లలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను సేవ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. ఎవరైతే మీ పిల్లలకు విద్యాబుద్ధులు చక్కగా రావాలనుకుంటున్నారో వారు తప్పకుండా ఈ రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి నవరాత్రులు జరిపేటువంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ సరస్వతీ పూజను ఈ రోజు అక్కడ జరిపిస్తూ ఉంటారు. అక్కడికి మీరు కూడా వెళ్ళి పుస్తక రూపంలో సరస్వతీదేవి అమ్మవారిని ఈ రోజు ఆరాధించండి. సరస్వతీదేవి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదవండి. అంతేకాదు, సరస్వతీదేవి అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరం కావచ్చు, ఓం సరస్వతి నమః అనేటువంటి ఈ నామాన్ని కావచ్చు, మీకు వీలైనన్ని సార్లు జపించండి. తద్వారా మీ పిల్లలకు చక్కగా విద్యాబుద్ధులు వస్తాయి. ఇవన్నీ కూడా మీ పిల్లల చేత మీరు చేపించండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దైవానుగ్రహం పేజీని ఎల్లవేళలా ఫాలో అవుతూ ఉండండి. ఓం సరస్వతి నమః అని కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి మిత్రులారా. సెప్టెంబర్